కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి, ప్రత్యేకంగా ఎలక్ట్రిసిటీ అధికారులు వరంగల్ నుంచి వచ్చిన వారు కానీ, నిజామాబాద్ డిఈఓ కానీ, నిజామాబాద్ ఎస్సీ గారు కానీ, కరెంట్ అధికారులందరికీ, ఇంకా ఇతరత్ర అధికారులందరికీ, వేదిక మీదున్న మా పార్టీ మిత్రులు పెద్దలందరికీ కూడా, మరి వేదిక ముందున్న మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చక్కటి కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారు ప్రకటించినటువంటి ఆరు సూత్రాల్లో ఇది కూడా స్త్రీలకు కావాల్సిన అతి అతి ముఖ్యమైన సూత్రం. గ్యాస్ లేకుంటే ఇబ్బంది, గ్యాస్ ధర పెరిగితే ఇబ్బంది అని చెప్పి చాలా బాధపడే వాళ్ళు. కాబట్టి అన్ని కార్యక్రమాలతో నాలుగు నాలుగు కార్యక్రమాల్లో మరి బస్సులు ఎక్కాలన్న ఆడోళ్ళకే స్పెషల్ స్కీమ్ ఉంది, ఈ గ్యాస్ కొనాలన్న ఆడోళ్ళకే స్పెషల్ స్కీమ్ స్కీమ్ ఉంది. మరి ఇటువంటి స్కీమ్ని కనుగొని ఆ మేనిఫెస్టో పెట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు, మీ అందరి ఆశీర్వాదంతో, మన నియోజకవర్గ ప్రజలందరి ఆశీర్వాదంతో మన ముందున్న నిజాయితీపరుడు నిజాయితీపరుడు విద్యావంతుడు, విజ్ఞానవంతుడు, అందరి ప్రజల మనిషి డాక్టర్ భూపతి రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, మనం అందరికీ మనం ఏమి ఇవ్వాలంటే బదులుగా స్త్రీలందరూ కూడా, ఈ ప్రాంత స్త్రీలు కానీ తెలంగాణ స్త్రీలందరూ కానీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మనందరం స్త్రీలందరూ కూడా పార్లమెంటుగా అత్యధిక మెజార్టీ ఇచ్చి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి బలం ద్వారా ముఖ్యమంత్రి గారికి మరి నిండైన బలాన్ని కలిగేస్తూ మనం భూపతి రెడ్డి గారికి కూడా భారీ మెజార్టీ నియోజకవర్గంలో కల్పిస్తే మనకు నియోజకవర్గానికి అత్యధిక ఫండ్స్ వస్తాయి. ముఖ్యమంత్రి గారు ఎంత ప్రేమతో గౌరవంతో మరి ఈ నియోజకవర్గంలో మెజార్టీ వచ్చింది కనుక మన ఎమ్మెల్యే గారు వెళ్తే ఎక్కడ పోయినా ప్రభుత్వంలో అన్ని పనులు అవుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని.